నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఉగాది క్రోధినామ సంవత్సర రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ప్రస్తుతం మనతో పాటు గుండెపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. వారి మాటల్లోనే విందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, రాశి ఫలితాలు అనేది తెలుసుకోవడం ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. ఆ సంవత్సరం అంతా ఆ రాశి ఫలితాల మీదనే డిపెండ్ అయిపోయింది అని అనేసి అనుకుంటూ ఉంటాం.
అవును,
సో మీరు ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కూడా ఎలా ఉండబోతుంది అనేది పూర్తి వివరంగా తెలియజేయండి గురుగారు.
ముఖ్యంగా రాశి ఫలాలు అనేవి ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే మార్గదర్శకంగానే ఉండాలి. నా జాతకం బాగుంది, నా రాశి బాగుంది, ఇంత ఆదాయం వస్తుంది, ఇంత ఖర్చు, ఇంత అవమానం, ఇంత రాజపూజ్యం ఉంది, నాకు ఇట్లా ఉంటుంది, ఇట్లానే ఉంటాను, ఎట్లా బాగుంటుంది కాబట్టి ఇలానే ఉంటాను అనుకోవడం అనేది ఒక భ్రమ. మనం చేసేటువంటి కష్టం మనం చేయాలి, మన ధ్యాస మన పని మీద ఉండాలి. చేసిన తర్వాత వచ్చేటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో అది మాత్రమే సూచన ప్రాయంగా చెప్పబడుతుంది. అంతేగాని నా జా నా రాశి మొత్తం బాగుంది, ఈ సంవత్సరం కష్టపడకుండా ఇంత ఇంట్లో కూర్చుంటానంటే ఏం రావు. మనం చేయాల్సిన కష్టం చేయాల్సిందే. వీటిని అంటే జ్యోతిష్య శాస్త్రము అనేది సోమరిపోతులుగా మారమని చెప్పటంలే ఇక్కడ. మనం చేసేటువంటి కష్టం మనం చేస్తూ ఫలితం భగవంతుడు ఏదైతే ఇస్తాడో అది చెబుతుంది పంచాంగం. ఇప్పుడు నేనున్నాను, పురోహితం చేయిస్తుంటాను, కార్యక్రమాలు చేయించినా ఇప్పుడు ఒక పెళ్లికి ఒక చెప్తున్నా, అంటే నామకావస్తు చెప్తున్నా, ఇది ఇంత తీసుకుంటాను కాదమ్మా, ఒక యాభై వేలు తీసుకుంటామని అనుకుందాం. ఈ సమయాన్ని ఈ సంవత్సరం వచ్చేసరికి నాకు పెళ్ళిళ్ళు తక్కువ రావచ్చు, వచ్చిన పెళ్ళిళ్ళలో కూడా తక్కువ అమౌంట్ రావచ్చు. ఇప్పుడు యాభై వేలు నేను అడిగితే పాతిక వేల రూపాయలు ఇస్తాము, అంతకుమించి మేము ఇవ్వలేము అంటే, ఏ నా టైం బాగుంది, నేను ఎలా ఉన్నా నాకు యాభై వేలు వస్తాయని చెప్పి మానేయమని కాదు. ఈ పాతిక వేల రూపాయలు పెళ్లి ఒప్పుకొని వాళ్ళని మెప్పించి యాభై వేలు ఎలా తీసుకోవాలనేది నువ్వు చేసుకోవాలి, అంతే కదా. ఆ ఫలితాన్ని భగవంతుడు ఇస్తాడు. ఇప్పుడు నువ్వు పడే కష్టాన్ని పడుతూ ఉంటే ఫలితం భగవంతుడు ఇస్తాడు. అంతేగాని ఈ రాశి ఫలాలు మీద సంపూర్ణంగా అంటే కేవలం వాటి మీద ఆధారపడి మాత్రం మీ జీవిత గమనాన్ని మాత్రం సాగించవద్దు. ఇవి కేవలం మనకి ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఈ గ్రహాలు ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నాయి మీ జాతకంలో, మీ రాశిలో, కాబట్టి వీటిని ఇలా ఫాలో అవ్వండి, ఈ దేవతల పూజ చేయండి, Guidance.
చిన్న guide lines.
అంతేగాని కంప్లీట్ ఇలా ఉంది ఇలానే చేస్తానని చెప్పడం మాత్రం తప్పు.
ఓకే, right.
కాబట్టి ముందుగా మేషరాశి వాళ్ళ సంగతి చూసుకుందాం. ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలు బాగున్నాయి మంచిగా. ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం వచ్చేసరికి నాలుగు, అవమానం ఒకటి. ఇక్కడ ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం ఇవి ఏవైతే చెప్పుకుంటూ ఉంటామో ఇవన్నీ కూడాను కేవలం ధనపరంగా మాత్రమే చూడటం కాదమ్మా, మన ఆరోగ్యాన్ని కూడా సూచిస్తూ ఉంటుంది. ఆదాయ వ్యయాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆరోగ్యాన్ని కూడా సూచిస్తుంటాయి. నాకు ఒక పద్నాలుగు లక్షలు వస్తాయి, ఎనిమిది ఎనిమిది లక్షలు ఖర్చు అవుతాయి, మిగిలిన ఆరు లక్షలు దాచిపెట్టుకుంటాను. ఇది ఒక డబ్బు పరంగా మాత్రమే కాదు, మనకు ఉండేటువంటి సొసైటీలో ఉండేటువంటి గౌరవ మర్యాదల దగ్గర నుంచి, ఆరోగ్య పరిస్థితుల దగ్గర నుంచి, ఇంట్లో ఉండేటువంటి మానసికమైనటువంటి ప్రశాంతతతో సహా కలుపుకొని ఆదాయ వ్యయాలు అని చెప్పబడతాయి. అంతేగాని చాలా మంది డబ్బుతోనే చూస్తారు, అది తప్పు. వీళ్ళకి ఆదాయం బాగుంది, ఖర్చు బాగానే ఉంది, రాజ్యపూజ్యం బాగుంది, అవమానం తక్కువగా ఉంది. వీరికి గురుగ్రహ ప్రభావం ఏదైతే జన్మంలో ఉన్నాడో అది మే రెండవ తారీఖు వరకు మేషరాశిలో ఉంటాడు. గురుగ్రహ ప్రభావం చేత సంపూర్ణమైనటువంటి సకల కార్య సిద్ధి పొందుతారు తప్పనిసరిగా. అంతేకాకుండా ద్వాదశంలో రాహువు, షష్టమంలో కేతుగ్రహ ప్రభావం ఉన్నప్పటికీ కూడాను వాళ్ళు కూడా ప్రమోషన్స్ ద్వారా వాళ్ళు కూడా ప్రమోషన్స్ తో ద్వారా కూడినటువంటి ట్రాన్స్ఫర్స్, బదిలీలు తొందరగా జరుగుతూ ఉంటాయి. అంటే ప్రమోషన్ అంటే సంపాదన పెరుగుతుంది కదా, స్థాయి పెరుగుతుంది, సంపాదన పెరుగుతుంది, అట్లా మంచి ఇది ఉంటుంది.
అవును,
అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు చేసేటువంటి మంచి సత్కార్యాలు చేసేటువంటి సమయం ఈ యొక్క క్రోధినామ సంవత్సరం వీళ్ళందరికీ కూడా. ముఖ్యంగా మేషరాశి వాళ్ళు ఏదైనా పూజ చేయాలి, ఏదైనా దేవతను పూజ చేస్తే మాకు తొందరగా పనులు అవుతాయి అనుకున్న వాళ్ళకి తప్పనిసరిగా దుర్గాదేవికి పూజ చేయమని చెప్పండి.
పనులు అవుతాయి. అవును.
దుర్గాదేవికి కుంకుమతో అర్చన చేసి, ఇప్పుడు ఈ ముష్టి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక పద్దెనిమిది పద్దెనిమిది వడలు ఏవైతే ఉంటాయో ఒక నాలుగు నాలుగు వడలు ఇవ్వండి. ప్రతి శనివారం కూడా పద్దెనిమిది వడలు తీసుకొని నాలుగు నాలుగు ముష్టి వాళ్ళకి పంచిపెట్టమని చెప్పండి. దాంతోపాటు ఏదైనా coins, one rupee two rupees coins ఉండేగా ఇచ్చేసి కాళ్ళు కడుక్కొని ఇంటికి వచ్చేయమని చెప్పండి. ఇలా ఒక ఐదు వారాలు చేసేసరికి ఆరో వారం వాళ్ళకి తేడా తెలిసిపోతుంది. ఇచ్చాము బాగుంది, దీని ప్రభావం మన మీద చూపిస్తుంది అని చెప్పి మనం పడేటువంటి కష్టం పడుతూ కూడా ఇవన్నీ చేస్తూ ఉంటే తప్పనిసరిగా భగవంతుడి అనుగ్రహం మన మీద ఉంటుంది.
రైట్.
ఈ మేషరాశి వాళ్ళలో ముఖ్యంగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అందులోనూ స్త్రీలు, ఆడవాళ్ళు ఎక్కువగా ఆరోగ్యం సూ సూచనగా కనబడుతుంది అనారోగ్య పరిస్థితులు అనేది. కాబట్టి ఎక్కువగా వీళ్ళలో కూడాను హార్ట్కి సంబంధించినటువంటివి, ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ అని, తర్వాత బ్రెయిన్ స్ట్రోక్స్, ఇట్లాంటి వాటికి ఎక్కువగా. దేనికంటే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఆలోచన విధానం మారిపోతుంది, డీప్ థింకింగ్. అనవసరమైనటువంటి ఆలోచన తప్పితే ఒక్కడి పనికి వచ్చే ఆలోచన ఉండదు. ఏంటి అంటే పక్కవాడు బాగున్నాడు, వాడికి ఏదో ఉందో మనకి లేదు, ఈ ఆలోచన ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా వచ్చేటువంటి రోగాలు ఇవే కదా. కాబట్టి ఇట్లాంటి వాటిల్లో సూచనప్రాయంగా చెప్పబడుతుంది కాబట్టి జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిది.